కలిసి చదువుకుంటా. ఒకరు చదవండి.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము మిమ్మును రక్షించుచున్నది.
ఆ, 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 ఆ.
ఏదనగా శరీర మాలిన్యం తీసివేయుట కాదు గాని
బాప్తిస్మం అంటే శరీర మాలిన్యము తీసివని
యేసు
యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా ఆ, దేవుని విషయమై నిర్మల సాక్షి కలిగి ఉండుటకు పూనుకొనుటయే ప్రత్యుత్తరమే.
దేవుని విషయము నిర్మలమైన
శాష గారు, ఉదయరాజు గారు, బాప్టిజం అంటే ఏమని రాయబడింది బైబిల్లో అంటే శరీర మాలిన్యం తీసివేయటం కాదు. శరీర మాలిన్యం తీసివేయటం కాదు. శరీర మాలిన్యం అంటే శరీరానికి మురికి అంటుద్ది. మురికి పోవాలంటే ఏం చేయాలి? స్నానం చేస్తే మురికి పోద్ది, శరీర మాలిన్యం. ఇక్కడ నాకు ముఖం మీద ఏమన్నా అంటిందనుకో, కడుక్కుంటే పోతుంది. అది బాప్టిజం కాదు. బాప్తిస్మం అంటే ఏంటంటే చదవండి,
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము మిమ్మును రక్షించుచున్నది.
రక్షించుచున్నది. ఈ బాప్తిస్మం మిమ్మల్ని రక్షిస్తుంది.
ఏదనగా శరీర మాలిన్యము
ఏదనగా శరీర మాలిన్యము కాదు కానీ
తీసివేయుట కాదు గాని యేసు పునరుత్థాన మూలముగా
యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మూడున్నర సంవత్సరములు తన యొక్క సేవా పరిచర్యను ముగించుకొని ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. దానినే ఏమన్నారు? పునరుత్థానము అన్నారు. పున యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా ఆ దేవుని విషయమై, విషయము కాదు, దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షిని ఆ ప్రత్యుత్తరమే.
దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షిని
నాది ఓల్డ్ ప్రింట్ బైబిల్, దీనిలో ఏం రాయబడిందంటే నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండుటకు పూనుకొనుటయే. అది బాప్టిస్మం అంటే. ఎప్పుడు కూడా మీ మనస్సాక్షి ఎలా ఉండాలండి? నిర్మలంగా ఉండాలి. లోపల ఒకటి బయట ఒకటి అనేదిగా ఉండకూడదు. నిర్మలంగా ఉండాలి. నిర్మలంగా బ్రతకటం, యథార్థంగా బ్రతకటం. చూసాం కదా, ఈ నిర్మలత్వం అనేది ఇప్పుడు చెప్పుకున్న ఏడు అంశాల్లో ఉంది. ఇప్పుడు చెప్పుకున్న ఏడు అంశాల్లో వారు ఆ రీతిగా దేవుని చేత ఘనపరచబడ్డారంటే వారు నిర్మలులుగా ఉన్నారు.
అందుకే దేవుడు వారిని మెచ్చుకున్నాడు. కనుక మీ ఆత్మీయ జీవితము యాత్రలో ఇక భూమి మీద బ్రతికినంత కాలం ప్రభు కొరకై జీవిస్తూ నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండండి. ప్రభు వచ్చినప్పుడు మీరు ఎత్తబడేవారు ఉంటారు. సరే, బాప్టిజము ఎలా పొందాలి అనేది రెండు మాటలు చదవండి. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారు వచనం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారు. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి ఆ కనుక ఇప్పుడు యేసు ప్రభు పట్ల మీకేముండాలా? నమ్మకం ఉండాల. ఏమని? మొదట ఆయన దేవుడని, ప్రభువని, ఆయనే రాజని, ఆయనే పాప విమోచకుడని, ఆయనే పరిశుద్ధ దేవుడని ఎన్నో సంగతులు బైబిల్లో ఉన్నాయి. ఇప్పటికే మీరు విని ఉంటారు, సేవకులు కూడా చెప్పి ఉంటారు. కనుక ఆ విషయమై మీకు క్రీస్తు ప్రభు పట్ల బలమైన నమ్మకం ఉండాలి. నమ్మకం ఉండి బాప్తిస్మం తీసుకోవాలి. ఇక అపనమ్మకస్తుడు కాకుండా ఉండాలి. తర్వాత ఇంకో మాట ఏం చదువుతున్నాం చదవండి. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిది. అపోస్తుల కార్యములు రెండు ముప్పై ఎనిమిది.
మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి.
ఎవరు నామమున ఇస్తున్నాం బాప్తిజం మీకు? యేసుక్రీస్తు నామమున. యేసుక్రీస్తు నామమున కాకుండా వేరొక నామమున బాప్తిస్మము చెల్లదు అని గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు నామమున మాత్రమే బాప్తిస్మం తీసుకోవాలి. కనుక ఇప్పుడు మేము మీకు ఇచ్చే ఆ బాప్తిస్మం కూడా యేసుక్రీస్తు నామమున మీకు ఇస్తున్నాం. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. మొదటి మాట ఏం చెప్పుకున్నాం? మొదటి మాట నమ్మి ప్రభు పట్ల ఈ లోకం విడిచిపెట్టే వరకు దేవుని ఎడల మనకున్న నమ్మకం ఇక తొలగిపోకూడదు. రెండోది ఎవరి నామమున తీసుకోవాలి? యేసుక్రీస్తు నామమున తీసుకోవాలి. ఇకపోతే మూడో చెప్పి ముగిస్తా, చదవండి. పద్దెనిమిదవ అధ్యాయం అపోస్తుల కార్యములు ఎనిమిదవ వచనం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీలోనున్న అనేకులు విశ్వసించి బాప్తిస్మము పొందిరి. విశ్వాసముంచిరి. నమ్మకమన్నా విశ్వాసమన్నా రెండు ఒకటే.
రెండు ఒకటే. అంటే నమ్మకం అంత తేలిక కాదు విశ్వాసం అంటే. విశ్వాసం అంటే కనుక మీరు విశ్వాసము గలవారై బాప్తిసం తీసుకోవాలి. ఇప్పుడు అంతో ఎంతో విశ్వాసం ఉండి దేవుని మందిరానికి వచ్చారు. ఇప్పటి నుండి మీ విశ్వాసం అధికం కావాలంటే అన్ని కార్యక్రమాలకు దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి మీరు అడగాల. ఏమని అడిగారు అపోస్తులు? ఏమని అడిగారు? ప్రభువా మా విశ్వాసము వృద్ధి పొందించు. అప్పుడు దేవుడు మీకు కావాల్సినంత విశ్వాసం మీకు ఇచ్చి మిమ్మల్ని బలపరుస్తాడు, లోకముల యాత్రలో మీకు సహాయపడతాడు. అలాగున ప్రభు పట్ల మీ నమ్మిక బలమైనదిగాను ఉండాలా. తర్వాత రెండో మాట ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు నామము తప్ప వేరొక నామమును మీరు ఉచ్చరించకూడదు, వేరొక నామమునందు నమ్మిక ఉంచకూడదు. యేసుక్రీస్తు నామమున మీరు పరిశుద్ధులుగా తీర్చబడుతున్నారు. మూడవది విశ్వాసం. బలమైన విశ్వాసిగా మీరు సంఘములో తయారవ్వాలి. దేవుడు వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరుస్తాడు, అడిగితే విశ్వాసం ఇస్తాడు. మీరు సమృద్ధి అయిన విశ్వాసము కలిగి ఉంటే ఆ విశ్వాసం మీరు మీ పిల్లలకు, వారు వారి పిల్లలకు, వారు వారి పిల్లలకు, తర్వాత తరాలకు మీరు ఆ రీతిగా పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉంటారు. అలాగున ప్రభు మీకు సహాయపడుగా. ఇప్పుడు మీరు నుంచున్న స్థలంలోనే, కూర్చున్న స్థలంలో నుంచండి. మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడుగుతాం, నుంచండి. ముందుకు రండి, ఇక్కడికి రండి, రండి, ముందుకు రండి. శేషయ్య గారు, హృదయరాజు గారు అటు తిరిగి నుంచండి, అటు తిరగండి. సంఘం ఎదుట ఇప్పుడు మిమ్మల్ని రెండు మూడు ప్రశ్నలు అడుగుతాం. శేషయ్య గారు, హృదయరాజు గారు మీ కుడి చేతిని పైకెత్తి అవునంటే అవును, కాదంటే కాదని చెప్పండి. శేషయ్య గారు, హృదయరాజు గారు, మీరిద్దరు ఏ ఇప్పుడు కాదు చెప్పేటప్పుడు ఎత్తాల. మీరిద్దరు యేసు ప్రభు నమ్ముకున్నారా? Very good. మీ పాపములు యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నారా? మీ పాపములు క్షమించబడ్డావన్న నమ్మకం ఉందా? బాప్టిజం తీసుకున్నాక ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినా ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తారా? చూపించండి. జీవిస్తారా? జీవిస్తారు. ఏమన్నా బాకీలు ఉండయా? ఉండయా? ఉంటే ఉండే, లేకపోతే లేవు. అన్నకేందా వండి అటు తిరుగు అన్న. సార్ హృదయరాజు గారా ఉండయా బాకీలు? ఉండొచ్చులే, ఉండకపో ఉంటే మరి బాప్టిజం అడి బాకీ కట్టాల్సిన వాళ్ళు వస్తారు. నా బాకీ ఉంది ఇయ్యి అంటే బాప్టిజం పొంది అని ఈయన అంటావా? తీరుస్తావా? తీరుస్తారుగా. Okay, very good. కనుక మీరు ఇచ్చిన నోటి సాక్ష్యాన్ని బట్టి మీకు బాప్టిజం ఇస్తాం. కనుక మీరు మరి బాప్టిజం తీసుకున్నాక దేవుని మందిరానికి నమ్మకంగా వస్తారా? దేవుని ఇంట్లో నమ్మకంగా జీవిస్తారా? సంతోషం. అలాగూ మరి వీరు సంఘం ఎదుట దేవుని ఎదుట ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని సేవకుడు వారిని సిద్ధపరిచిన విధానం దైవజనుడికి తెలుసు. కనుక బాప్టిజము ఇవ్వటానికి మరి ఈ సమయంలో మనం తీర్మానం చేస్తున్నాం. పోయి కూర్చోండి. ప్రకటన.
అందరికీ వందనాలు. మరి ఈ మందిరం యానివర్సరీ పోయిన సంవత్సరము యానివర్సరీ కొంచెం ఇబ్బంది అయింది. అయితే నాకు గుర్తులేదు. యానివర్సరీ అనుకుంటున్నాము, వాన మరి బాగా కురుస్తుంది, ఏం చేయాలా అట్లా అనుకుంటున్నాం. తర్వాత సేవకురాలు చెప్పింది, పోయిన సంవత్సరం కూడా యానివర్సరీ సరిగ్గా జరగలేదు, ఎందుకంటే వా తుఫాను అని చెప్పింది. మరి ప్రార్థన జరగలేదు, నాకు గుర్తులేదు. ప్రార్థన మీరే పెట్టారు, తర్వాత కొద్దిమంది విశ్వాసులు వాళ్ళని వచ్చారు అని చెప్పుకొచ్చింది. కొన్ని పరిస్థితులను బట్టి నేనేమనుకున్నానంటే, ఈ సంవత్సరం అట్నే తుఫాను వర్షం వర్షం ఉండి మరి సరే నేనే రెండు మాటలు చెప్పి నేనే ముగిద్దామని ఆలోచనలో ఉండా. ఎందుకు అన్నోళ్ళకి రమ్మని చెప్పాను, వాళ్ళకు కూడా ఫోన్ చేసేది, ఎందుకంటే వాన వర్షం అన్నా అవ్వదు. సేవకులకు కూడా చెప్పా, కొంతమంది సేవకుడు చెప్పన్నా ఈ వాతావరణం అనుకూ అననుకూలంగా ఉంది కనుక ఆ యానివర్సరీ మీటింగు కష్టం జరగదేమో. ఆ సేవకుడు అన్నాడు, ఏంది అల్ప విశ్వాసంతో మాట్లాడుతున్నావు అన్నాడు. చిన్న సేవకుడే, మొన్న సేవకు వెళ్ళాడు. ఇదేంది అంటే నా బాధ, నా బాధలే నాకున్నాయి, నా పరిస్థితులు నాకున్నాయి. అప్పుడు నేమని అనుకుంటానే, ఈ వర్షం మాత్రం ఈ రోజు దాకా పడతానే ఉండాలి.
అదే చాకురాలు చెప్పిందిగా పోయిన సంవత్సరం కూడా నువ్వే అన్న వాళ్ళకి అందరికి చెప్పి నేనే చూసుకొని ఏదో పలహారం పెట్టుకొని ముగించుకుందాం అనుకున్నా వాస్తవంగా. కానీ మరి ఇక్కడ ముగ్గురు బాప్తిసాలకు సిద్ధపరిచి ఉన్నారు. దేవుడు ఎందుకు ఊరుకుంటాడు? దాని కార్యాలు ఆపుకుంటాడా? ఏమండి, ఈ ముగ్గురు బాప్తిసం తీసుకుంటే ఒక్క పాపి రక్షించబడితే పరలోకం లేదంట, పెద్ద గొప్ప పండగ, సంబరం. కనుక ముగ్గురు సిద్ధపడి ఉంటే నేను ఆపాలని చూస్తే ఆగిద్దా ఏంటి? వారులారా, వాస్తవంగా అసలు వర్షం ఆపే ప్రభా నేను ప్రార్థన చేయలేదండి, నేను చేయలేదు, నిజం చెబుతున్నాను. వర్షం ఆ ప్రభా నేను ప్రార్థన చేయలే. ఎందుకంటే వర్షం పడితే ఎక్కడెక్కడ అయిపోతే నేనే రెండు మాటలు చెప్పేసి ముగించాలని నేను కూర్చున్నా. నేను పులిపెట మీద చెబుతున్నా ఈ మాట. కొన్ని అంటే ఉన్న సిచ్యువేషన్ బట్టి ఏం చెప్పినా ఏం పనులు లేవు, తర్వాత అందరూ పనులు చేసుకోవాలి, రెక్కాడి దగ్గర డొక్కాడని సంఘం అండి. కానీ మరి సమర్పణ ఉంది అందులో, ఎందుకంటే నేనే పరిచయం పెట్టుకున్నా సాగిపోతుంది ఇట్లాగా. రెండు వారులారా, అయితే ఆయన ఉద్దేశము, దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన అగోచరములు. మన ఆలోచనలు, మన తలంపులు ఇక్కడ ఏం కుదరదు, ఏం కుదరదు. దైవ సేవకుడు రావాలా, ఆ తర్వాత ఇక్కడ నిలబెట్టుకోవాలా, మాట్లాడాలా, ఆ ముగ్గురికి మరి బాప్తిసం, ఇవన్నీ కార్యక్రమం ఇన్నుంటే నేను కనుక దేవుడికి దేవుని స్తోత్రం. దేవుడు తన కార్యాలు తను జరిగించుకుంటాడు అందులో. అయితే ఇప్పుడు ఒక చిన్న ప్రకటనలు ఏమంటే, నేను వాక్యం వింటూ వచ్చినాం. తర్వాత ఇప్పుడు భోజనం చేసుకున్న తర్వాత మనం బాప్తిసాలకి వెళ్తాము. ఆ రీతిగా చిన్న గమనించండి, సేవకులు బెరాకా నుంచి వచ్చిన బాధ్యులైన సహోదరులు పైకి వెళ్తారు, అక్కడ కూర్చుంటారు భోజనం కొరకు. తర్వాత మరి ఇక్కడే సంఘము మనందరం ఇక్కడ కూర్చున్నాం. తర్వాత కింద కూర్చోలేని బయట రెండు టేబుల్ మూడు టేబుల్ వేస్తారు, మరి అక్కడ కూర్చుందాం, అక్కడ భోంచేద్దాము. ఇలాగ సహకరించండి. యవనస్తులైన బిడ్డలు మరి సర్వింగ్లో సాయం చేయండి. అలాగూ మనకి ఈ భోజనం అయి భోజనం అయిపోయిన తర్వాత బాప్తిసాలకు వెళ్తాం. వెంటనే పెద్ద టైం కాదు, భోజనం చేసుకున్నామంటే మనం బాప్తిసాల కొరకు వెళ్తాము. అలాగూ ఈ పరిచర్యలో సహకరించవలసిందిగా. Praise Lord.
ప్రేమగల తండ్రి, జీవముగల దేవా, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం.
ప్రభా నల్లూరుపాలెంలో మీరు ఏర్పాటు చేసుకున్న మీ దీపస్తంభం బేతేలను బట్టి స్తోత్రాలు. ప్రభా మీ సేవకుడు స్టీఫెన్ అన్నాక పిల్లలను బట్టి స్తోత్రాలు. ప్రేమించి అంటుకట్టుకున్న పరిశుద్ధులందరిని బట్టి వారి కుటుంబాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. పదహారు సంవత్సరాలు ప్రభా మీ కనుపాప వలె కాపాడుతూ భద్రపరుస్తూ ప్రభా నూతనపరుస్తూ వచ్చారు. మీకు స్తోత్రాలు. ప్రభా పదిహేడవ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ప్రభా మా తండ్రి ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు అని చెప్పుకొనిలాగున ప్రభా అన్యజనుల ఎదుట ప్రభా మంచి సాక్ష్యము కలిగిన సంఘముగా ప్రభా ఈ సంఘాన్ని మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. పరిశుద్ధులందరినీ ఆ రీతిగా ప్రభా నూతన పరుస్తూ రండి. మా తండ్రి వారి పనిపాట్ల తోడుగా ఉండము. బిడ్డల యొక్క అక్కర్ల అవసరతలు ఎరిగిన దేవుడు ప్రభా ఎవరే ఇరుకులు ఇబ్బందులు చెప్పుకోలేని సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు అటు వారికి అందరికి కావాల్సిన కృప దయచేయండి. దీర్ఘకాల వ్యాధులు చెప్పుకోలేని సమస్యలతో ఉంటున్న వారికి చాలని కృప దయచేయండి. మీ దాసుడు స్టీఫెన్ అన్న అక్కకు పిల్లలకు చాలని కృప దయచేయండి. తోడుగా ఉండండి, ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని మీ దేనాస్తాలకి సంఘాన్ని అప్పగిస్తూ వచ్చిన బిడ్డలందరినీ దీవించండి ప్రభా, ఆశీర్వదించమని ఘనత మహిమ స్తుతి ప్రభావం మీకు ఆరోపిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు మన రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుని కన్య ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
నిందారహితునిగా నీ దూరాకడ వరకు నన్ను నిందారహితునిగా నిందారహితు నమ్మకమైన కాచెదావు నమ్మకమైన చెదవు నన్ను కాచెదవు. యెహోవాని కృపాతిశయము నిత్యము కీర్తింతున్, నిత్యము కీర్తింతున్.
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను.
ఉమ్. యూట్యూబ్లో పెట్టడమే రేపు మీ మీ సంఘానికి చర్చి.
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను.
ఉమ్. యూట్యూబ్లో పెట్టడమే రేపు మీ మీ సంఘానికి చర్చి.
మార్చాబడు నాదు మార మధురముగా, మార్చాబడు నాదు మార మధురముగా, పారు జలము బండ నుండి త్రాగుచుందును, పారు జలము బండ నుండి త్రాగుచుందును. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను.
అమ్మా ఆగు. ఉమ్, ఆడాగు.
పెట్టుకో, రెండు చేతులు జోడించు.
సౌందర్యమయమగు పరమకానాను, సౌందర్యమయమగు పరమకానాను, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను.
దా.
నా యేసు ప్రభువే నా బలము గానము, నా యేసు ప్రభువే నా బలము గానము, నా యేసు ప్రభువే నా రక్షణ హల్లెలూయా, నా యేసు ప్రభువే నా రక్షణ హల్లెలూయా. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
సాక్షి ఉంటానికి తీర్మానం చేసుకున్నాను. మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
అరే ఇంకా మూసేసాడు, అప్పుడే మూసాడు. ఎందుకు ముక్కు?
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని.
మొహం మీద అది క్లాత్.
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
ఆగండి, ప్రార్థన ఆగండి.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ పాదములు వందనములు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా, ముగ్గురు సహోదరులు బాప్తిసం సాక్ష్యం ఇచ్చేలాగా మీరు చూపిన కృపకై స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాం. వారి యొక్క భవిష్యత్తు ఆశీర్వాదకరంగా జరిగించు యేసు ప్రభు నామమున వేడుకొంచున్నాము తండ్రి.
మార్చబడు నాదు మార మధురముగా, మార్చబడు నాదు మార మధురముగా, పారు జలము బండ నుండి త్రాగుచుందును, పారు జలము బండ నుండి త్రాగుచుందును.
ఒకటి వాళ్ళ వాళ్ళ దగ్గర తీసిరా తీసిరా బాయ్ అమ్మకి దుప్పటి.
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
ఆహా, పోయింది.
సౌందర్యమయమగు పరమకానాను, సౌందర్యమయమగు పరమకానాను, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను. నా యేసు ప్రభువే నా బలము గానము, నా యేసు ప్రభువే నా బలము గానము, నా యేసు ప్రభువే నా రక్షణ హల్లెలూయా, నా యేసు ప్రభువే నా రక్షణ హల్లెలూయా. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను, నశింపజేయుదూత నన్ను దాటిపోయేను.